ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి healthy ఫుడ్ తీసుకున్నా, ఎలాంటి ఫుడ్ తీసుకున్నా కూడా హెల్త్ అనేది పాడవుతుంది. అందుకోసమే ఈరోజైతే మన వాళ్ళకి healthy వీడియోతో రావాలి, హెల్తీగా ఉండాలి అని ఎలాంటి ఫ్రూట్స్ తింటే ఎలాంటి హెల్త్ benefits ఉంటాయి అనేది క్లియర్గా అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేసేయకుండా చూసేసేయండి. ఏ fruit తింటే ఎన్ని హెల్త్ benefits ఉన్నాయో తెలుసుకొని ఈరోజు ఒక ఫైవ్ ఫ్రూట్స్ బెనిఫిట్స్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ అయితే మన బత్తాయి ఫ్రూట్ని తీసుకుంటే బత్తాయి fruit ద్వారా షుగర్ అనేది నార్మల్లో ఉంటుంది. వన్ స్పూన్ బత్తాయి రసంలో కొద్దిగా నిమ్మరసం, తగినంత తేనె కలిపి తీసుకుంటే డైలీ మార్నింగ్ షుగర్ అనేది నార్మల్లో ఉంటుందండి. మన శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థాలను కూడా దూరం చేస్తుందంట ఈ బత్తాయి fruit. అండ్ డైజెషన్ ప్రాబ్లం ఉండదు, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, గుండెకి రక్తం అనేది సక్రమంగా సరఫరా అవుతుంది, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అనేవి రానివ్వదు. మెయిన్గా ప్రెగ్నెన్సీ లేడీస్ తీసుకుంటే బేబీ హెల్తీగా పెరుగుతుంది. అండ్ ఈ బత్తాయి వల్ల వెయిట్ లాస్ అవుతారు. వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు బత్తాయి రసంలో తేనె కలుపుకొని తాగితే గుడ్ రిజల్ట్ ఉంటుంది, క్యాలరీస్ తక్కువ, మన చూపు కూడా స్పష్టంగా కనిపిస్తుంది, కీళ్ళ నొప్పులు రావు. ఈ బత్తాయిలో విటమిన్ సి అధికంగా లభిస్తుంది అండ్ ఎముకలను కూడా దృఢంగా ఉంచుతుంది. ఇక నెక్స్ట్ రెడ్ యాపిల్ బెనిఫిట్స్కి వస్తే రెడ్ యాపిల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి. ఇది పేగు కదలికలను ఉత్తేజపరుస్తుంది. అండ్ ఈ యాపిల్ని మార్నింగ్ తినడం చాలా మంచిది. మెయిన్గా మార్నింగ్ తినడం ద్వారా డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు. బట్ మెయిన్గా ఈవినింగ్ ఆర్ నైట్ మాత్రం రెడ్ యాపిల్ని తినకుండా ఉండడం బెటర్. ఎందుకు అనంటే నైట్ ఆర్ ఈవినింగ్ తినడం వల్ల గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఈవినింగ్ ఆర్ నైట్ తినకపోవడం మంచిది. ఇక గ్రీన్ యాపిల్ విషయానికి వస్తే గ్రీన్ యాపిల్ అనేది హార్ట్కి బ్లడ్ని సరిగ్గా అందజేస్తుందండి. స్కిన్ క్యాన్సర్ రాదు, షుగర్ని నార్మల్లో ఉంచుతుంది, స్కిన్ గ్లో ఉంటుంది, పింపుల్స్ని తగ్గిస్తుంది. మెయిన్గా మన కంటి చూపు కూడా మంచిగా కనిపిస్తుంది, కళ్ళ కింద ఉన్న నల్ల మచ్చలు అనేది తగ్గుతాయి. మెయిన్గా హెయిర్లో డాండ్రఫ్ తగ్గిస్తుంది, హెయిర్ ఫాల్ ఉండదు అండ్ బ్లడ్లోని కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది ఈ గ్రీన్ యాపిల్. మెయిన్గా గ్రీన్ యాపిల్ పిల్లలకి పెట్టడం ద్వారా ఆకలిని పెంచుతుంది, మన వృద్ధాప్య ఛాయలను కూడా దరిచేరనీయదు, అంటే రాకుండా ఉంచుతుంది. ఇక ఆల్బుకారా విషయానికి వస్తే బీపీ కంట్రోల్లో ఉంచుతుంది, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, హార్ట్కి మంచిది, బోన్స్కి మంచిది.
బ్రెస్ట్ క్యాన్సర్ రాదు, చెడు కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఇక లాస్ట్గా డ్రాగన్ ఫ్రూట్కి వస్తే రోగనిరోధక శక్తి పెరుగుతుంది, కాలేయం ఆరోగ్యంగా ఉంటుంది, డైజెషన్ ప్రాబ్లం ఉండదు. ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు దీనిలో పుష్కలంగా ఉంటాయి కాబట్టి గుండెకి మంచిది. మెయిన్గా ఇన్ఫెక్షన్స్ రావు, బరువు తగ్గుతారు, డైలీ తిన్నా బరువు తగ్గుతారు, స్కిన్ అనేది గ్లో ఉంటుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. మెయిన్గా కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు డ్రాగన్ ఫ్రూట్ని తినడం ద్వారా కీళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయండి. ఎన్ని healthy benefits ఉన్నాయి. సో మీరు తిని హెల్తీగా ఉండండి. అండ్ మీకోసం ఇంత కష్టపడి ఇన్ఫర్మేషన్తో వచ్చాను కదా. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.